A P M B B S Management Quota Phase two web options ప్రక్రియ పూర్తి వివరాలు. డాక్టర్ ఎన్టీఆర్ ఆరోగ్య విశ్వవిద్యాలయం A P M B B S Management Quota Phase టూకు సంబంధించిన వెబ్ ఆప్షన్స్ నోటిఫికేషన్ని విడుదల చేసింది. ఈ నోటిఫికేషన్ ప్రకారం విద్యార్థులు అక్టోబర్ ఒకటవ తేదీ సాయంత్రం ఆరు గంటల నుండి అక్టోబర్ ఆరవ తేదీ ఉదయం పది గంటల వరకు వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. ఈ ఫేజ్ టూ కౌన్సిలింగ్లో ముఖ్యంగా ఫస్ట్ ఫేజ్లో చేర్చని గాయత్రి మెడికల్ కాలేజ్ మరియు అన్నా గౌరీ మెడికల్ కాలేజ్ తిరుపతిలను తాజాగా యాడ్ చేశారు. ఈ రెండు కాలేజీలకు సంబంధించిన సీట్లు కూడా అందుబాటులో ఉంటాయి. సీట్ మ్యాట్రిక్స్ మరియు ఖాళీలు. విశ్వవిద్యాలయం విడుదల చేసిన సీట్ మ్యాట్రిక్స్ ప్రకారం కొత్త ప్రభుత్వ కాలేజీలు శ్రీ పద్మావతి మెడికల్ కాలేజ్ ఉమెన్ తిరుపతిలో సెల్ఫ్ ఫైనాన్స్డ్ కేటగిరీలో రూపాయలు పన్నెండు లక్షల ఫీజు, ఇరవై ఎనిమిది సీట్లు ఖాళీగా ఉన్నాయి. అలాగే న్యూ గవర్నమెంట్ కాలేజీలు శ్రీ పద్మావతి మెడికల్ కాలేజీలో ఎన్ఆర్ఐ కేటగిరీ సీట్లు కలిపి మొత్తం పదిహేను సీట్లు అందుబాటులో ఉన్నాయి. ప్రైవేట్ నాన్ మైనారిటీ కాలేజీల్లో బీ వన్ నాన్ లోకల్ కేటగిరీలో ఎనభై తొమ్మిది సీట్లు, బీ టూ లోకల్ కేటగిరీలో రెండు వందల యాభై మూడు సీట్లు మరియు ఎన్ఆర్ఐ సి కేటగిరీలో నూట నలభై మూడు సీట్లు ఖాళీగా ఉన్నాయి. ముస్లిం మైనారిటీ కాలేజీలైన నిమ్రా, ఫాతిమాలలో క్యాట్ బిలో నలభై తొమ్మిది సీట్లు, ఎన్ఆర్ఐ కేటగిరీలో ఇరవై ఆరు సీట్లు వేకెంట్ ఉన్నాయి. వెబ్ ఆప్షన్స్ మరియు జాగ్రత్తలు. విద్యార్థులు కేవలం సీట్ మ్యాట్రిక్స్లో ఇచ్చిన ఖాళీలను మాత్రమే పరిగణించకుండా అప్గ్రేడేషన్ కోసం ప్రయత్నించే విద్యార్థులు కూడా ఉంటారు కాబట్టి అన్ని కాలేజీల్లో సీట్లు వచ్చే అవకాశం ఉంది. అందువల్ల సీట్ మ్యాట్రిక్స్తో సంబంధం లేకుండా మీకు కంఫర్టబుల్గా ఉండేలాగా అన్ని కాలేజీల్లో ఆప్షన్స్ పెట్టుకోవాలి. కొత్తగా ఆప్షన్స్ పెట్టుకునేవారు, ఫస్ట్ ఫేజ్లో సీట్ అలాట్మెంట్ రానివారు అన్ని కాలేజీలను పెట్టుకోవాలి. అప్పుడే సీటు వచ్చే అవకాశం ఉంటుంది. అప్గ్రేడేషన్ కోసం వెళ్లేవారు, వీరు తమకు హండ్రెడ్ పర్సెంట్ నచ్చిన కొన్ని కాలేజీలను మాత్రమే ఎంచుకోవాలి. ఎందుకంటే సెకండ్ రౌండ్లో సీటు అలాట్ అయితే తప్పనిసరిగా ఆ కొత్త కాలేజీలో జాయిన్ కావాల్సి ఉంటుంది మరియు అంతకుముందు రౌండ్లో వచ్చిన సీటు ఆటోమేటిక్గా రద్దవుతుంది. ఆప్షన్స్ నమోదు విధానం. వెబ్ ఆప్షన్స్ పెట్టుకునేటప్పుడు సాధారణంగా తక్కువ ఫీజు ఉన్న వాటిని ముందుగా ఎంచుకుంటారు. కాబట్టి దాదాపు తొంభై తొమ్మిది శాతం మంది ముందుగా సెల్ఫ్ ఫైనాన్స్డ్ కాలేజీలు, అంటే గవర్నమెంట్ కాలేజీల్లోని రూపాయలు పన్నెండు లక్షల సీట్లను, ఆ తరువాత క్యాట్ బి రూపాయలు పదమూడు లక్షల ఫీజు కాలేజీలను, చివరిగా ఎన్ఆర్ఐ క్యాట్ సి కేటగిరీని రూపాయలు ఇరవై లక్షలు లేదా అంతకంటే ఎక్కువ ఫీజును ఎంచుకోవడం మంచిది. క్యాట్ సి ఎన్ఆర్ఐ కేటగిరీని టాప్లో పెట్టుకుంటే సీటు అలాట్ అయితే మీరు అంత మొత్తాన్ని చెల్లించాల్సి వస్తుంది. కాబట్టి జాగ్రత్త వహించాలి.
అలాట్మెంట్ ఆర్డర్ డౌన్లోడ్ మరియు ఫీజు. వెబ్ ఆప్షన్స్ ప్రక్రియ అక్టోబర్ ఆరుతో పూర్తవుతుంది కాబట్టి అక్టోబర్ ఆరు సాయంత్రం లేదా అక్టోబర్ ఏడున ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. సెల్ఫ్ ఫైనాన్స్డ్ రూపాయలు పన్నెండు లక్షలు మరియు క్యాట్ బి సీట్లకు అలాట్మెంట్ ఆర్డర్ డౌన్లోడ్ చేసుకోవడానికి యూనివర్సిటీ ఫీజుగా రూపాయలు ఇరవై ఐదు వేల వంద రూపాయలు చెల్లించాలి. ఎన్ఆర్ఐ క్యాట్ సి సీట్లకు అలాట్మెంట్ ఆర్డర్ డౌన్లోడ్ చేసుకోవడానికి రూపాయలు అరవై ఐదు వేల ఆరు వందల రూపాయలు చెల్లించాలి. మొదటి ఫేజ్లో అమౌంట్ కట్టి అలాట్మెంట్ ఆర్డర్ తీసుకున్నవారు ఇప్పుడు అప్గ్రేడేషన్లో సీటు వస్తే మళ్లీ కట్టవలసిన అవసరం లేదు. కౌన్సిలింగ్లో ఎవరు పాల్గొనవచ్చు? మేనేజ్మెంట్ కోటాలో రిజిస్ట్రేషన్ చేసుకుని మెరిట్ లిస్టులో పేరు ఉన్న ఎవరైనా, సీటు వచ్చి జాయిన్ అయినవారు, వదులుకున్నవారు లేదా ఫ్రీ ఎగ్జిట్ తీసుకున్నవారు ఫేజ్ టూలో పాల్గొనవచ్చు. కన్వీనర్ కోటా రౌండ్ త్రీతో అనుసంధానం. మేనేజ్మెంట్ కోటా రౌండ్ టూలో సీటు వచ్చి జాయిన్ అయినప్పటికీ తర్వాత కన్వీనర్ కోటా రౌండ్ త్రీలో సీటు వస్తే అక్కడ చేరేందుకు ఫ్రీ ఎగ్జిట్ అవకాశం కల్పిస్తారు. అంటే మేనేజ్మెంట్ కోటా కాలేజ్ నుంచి రిలీవ్ అయ్యి కన్వీనర్ కోటాకు వెళ్ళవచ్చు. అయితే కన్వీనర్ కోటా రౌండ్ త్రీ తర్వాత మీరు మేనేజ్మెంట్ కోటాలో జాయిన్ అయ్యుంటే ఇక స్ట్రే వేకెన్సీ రౌండ్కు వెళ్ళడానికి అవకాశం ఉండదు. విద్యార్థులు ఈ నిబంధనలు మరియు అప్గ్రేడేషన్ రూల్స్ని జాగ్రత్తగా పరిశీలించుకుని వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలని సూచించడమైనది. సందేహాల నివృత్తి కోసం టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.